ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పదేళ్ల పాటు చక్రం తిప్పబోతున్నారు రాశులు. ఇప్పుడు నేను చెప్పబోయే ఆ రాశులకైతే అత్యద్భుతంగా ఉంటుంది. శనిదేవుడిపై శుక్రుడు వస్తున్నాడు. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకైతే విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కొత్తగా ఆస్తులను కొనుగోలు చేస్తారు. గతంలో ఈ రాశి వాళ్ళు నిలకడలేని జీవితం గడుపుతారు. ఆస్తుల్లో కొనుగోలు చేయడం, ఆదాయం కూడా బాగుంటుంది. అప్పుల నుంచి విముక్తి ఉంటుంది. కొత్త అప్పుల జోలికి కూడా వెళ్లరు. అలాగే మీనరాశి వాళ్ళకు కూడా ఆస్తులకు సంబంధించి కొంతకాలంగా కోర్టుల్లో నలుగుతున్న కేసులపై తీర్పులు అనుకూలంగా వస్తాయి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అన్యోన్యంగా జీవితాన్ని కూడా గడుపుతారు. పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. కర్కాటక రాశి వాళ్ళకి వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. అలాగే పెళ్ళైన వారికి జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో బాగుంటారు. ఏ సమస్యలు ఉండవు. రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచిగా ఉంటుంది. సింహరాశి వాళ్ళకు కూడా ఇప్పటి వరకు రాని అనుకున్న డబ్బులన్నీ కూడా ఇప్పుడు చేతికి వస్తాయి. మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్న వాళ్ళు మళ్ళీ మీకు ఇచ్చేస్తారు. ఈ నాలుగు రాశులకి పదేళ్ల పాటు అయితే రాజయోగం ఉంటుంది.